శ్రీమాత్రే నమః సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలుపెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఎప్పుడు తెలుసుకోబోతున్నాం ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే గురుగారు నాకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు ఐశ్వర్యం ఎలా ఉంటుంది నా వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా నాకు వివాహం అవుతుందా అవదా నాకు సంతానం కలుగుతుందా కలగదా నా వ్యాపారం అభివృద్ధి అవుతుంది నేను విదేశాలకి వెళ్తానా వెళ్ళనా ఎన్నో ప్రశ్నలతో కూడినటువంటి ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ గోచార గ్రహస్థితి ఇందులో మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు పుట్టినటువంటి ఆ లగ్నం మీ యొక్క టైం ప్రకారం ఒక లగ్నం ఉంటుంది మీ నక్షత్రం ఉంటుంది మీ పాదం ఉంటుంది దాని ప్రకారంగానే సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడం కుదురుతుంది నేను చెప్పే ఈ గోచార ఫలితాన్ని కొంతవరకు తీసుకోండి తర్వాత మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించండి గురుగారు నాకు ఈ సంవత్సరం ఎలా ఉంది నాకు జాతకం చెప్పండి వారి దగ్గర అవసరమైతేనే తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను ప్రతి ఛానల్ ప్రతి దాంట్లోనూ ప్రతి ఎపిసోడ్లోనూ నేను చెప్తూ ఉంటాను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి మీ కులదైవాన్ని నమ్మండి మీ జీవితం బాగా ఉంటుంది మరి లేదు గారు మేము మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామని చాలామందికి ఉంటుంది కదా మా దగ్గర తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి అది చూసిన తర్వాత మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు మకర రాశివారు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణ నక్షత్రం మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి రాశివారుగా పరిగణించబడుతున్నారు ఈ విశ్వావసునామ సంవత్సర శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం ఈ సంవత్సరం ప్రారంభం మరియు కార్తీక మార్గశ్రమందు ద్వితీయ శనియగరిచే ధన వ్యయము తేజోహాని అకాల కలహములు కలిగే అవకాశాలు స్వజన విరోధములు పాప చింతన కలిగే అవకాశాలు కనబడుతున్నాయి కానీ ఒక శుభం ఏమంటే ఏడున్నర సంవత్సరాలుగా పడుతున్నటువంటి మీ యొక్క కష్టం తొలగి శని భగవానుడు స్థానం మారుతున్నాడు కంప్లీట్గా సాడీ శాతం అనేది తొలగిపోతుంది మకర రాశి వారికి మిగిలిన సమయం అంతా తృతీయ సరిగా ఆ ఒక్క రెండు నెలలు మాత్రమే ఇబ్బందిగా ఉన్నా మిగతా ఆ సంవత్సరం అంతా కూడా తృతీయ సరిగా ఏళ్నాడు శని తొలగటచే చాలా వరకు అనుకూలం కాలం రుణ భూ భూగృహ యోగం సంపాదన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది స్వబుద్ధితో ఎత్తించిన కార్యక్రమాన్ని చూపిస్తారు అన్నదమ్ముల మధ్య గొడవలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి పేచీలు పరిష్కారమయ్యే అవకాశాలున్నాయి చైత్ర వైశాఖముల ఎందు పంచమ గురువు ఒకటి వచ్చి చాలా వరకు పరిస్థితులు అనుకూలిస్తుంది ప్రత్యేకించి విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి విదేశాల్లో ఉన్న వాళ్ళకి శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి వ్యాపారస్తులకి చాలా యోగకారంగా ఉంటుంది ఈ యూనివర్సిటీస్లో వాళ్ళు మాస్టర్ డిగ్రీస్ చేసేవాళ్ళు రీసెర్చ్ చేసేవాళ్ళు లేదా సైంటిస్టులకి కళాకారులకి వీళ్ళకందరికీ కూడా చాలా అద్భుతం చదువు పుట్టలుగా ఉన్నటువంటి చదువుని నమ్ముకున్న వాళ్ళకందరికీ కూడా ఈ సంవత్సరం మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది సంతాన యోగం అని కూడా చెప్పచ్చు పుత్రవృద్ధి స్వజన మిత్ర యోగం ప్రభువుల అనుకూలత సష్టమ గురువు ఒకటి వచ్చే శత్రు జా జ్ఞాద బాధలు అప్పుడు గురువు వచ్చేసి శత్రువులు ఉండడం వల్ల చోరు రోగ బాధ్యాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కార్తీక మార్గశిరములందు సప్తమ గురుమణి మారుతున్నాడు ఒకటే అనుకూల పరిస్థితులు వస్తాయి చైత్ర వైశాఖమునందు తృతీయ రాహువు భాగ్యకేతు చే తలచిన కార్యాలన్నీ నేను ఒక సంవత్సరము మకర రాశి వారికి ఒక రకంగా జాక్పాట్లు కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి డెడ్ స్టాక్స్ అన్ని క్లైరైపోయి యోగంగా ఉంటాను ఉద్యోగస్తులు మీరు కోరుకున్న చోట భార్యాభర్తల మధ్య సఖ్యత లోపంగా ఉన్న వాళ్ళు సఖ్యత పొందారు విడిపోయిన భార్య భర్తలు కూడా కలుస్తారండి అది ఒక యొక్క సంవత్సరం ఉన్నటువంటి గొప్పతనం అనుకూలత పెరుగుతుంది బాగా పెరుగుతుంది అని కూడా చెప్పచ్చు చివరి చివరి మూడు మాసంలో మరింత గొప్పగా ఉంటుంది కూడా చెప్పచ్చు ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతార ఎందు కేతు సంచరిస్తున్నారు ధనిష్ట వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తార ఎందు కేతులు సంచరిస్తున్నారు మొత్తం మీద మీరు ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త ఉండాలి అని కూడా చెప్పడం జరుగుతుంది వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అని కూడా చెప్పడం జరుగుతుంది ఓవరాల్ దైవ బలం గ్రహబలం అనుకూలంగా ఉంది నూతన వాహన యోగం గృహయోగం రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా బాగుంది అని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్ రంగంలో ఇనుము లేదా ఈ యొక్క ఇసుక కంకర కుటుక్రాలు దానికి సంబంధించిన మెటీరియల్స్ ఈ యొక్క ఆయిల్ బెవరేజ్ అవన్నీ కూడా మీకు చాలా కలిసి వస్తుంది ఇవన్నీ కూడా లిక్విడ్ ఐటమ్గా ఉన్న వ్యాపారం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇది యోగం అని కూడా చెప్పడం జరుగుతుంది మీరు వేసినటువంటి విత్తనం మూడు పువ్వులు ఆరు కాయలుగా పెరుగుతుంది చెప్పచ్చు భూమి కూడా చాలా కలిసి వస్తుంది మీ యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థం మీ యొక్క లక్కీ నంబర్ ఐదు మరియు ఎనిమిది కూడా మీకు చాలా కలిసి వచ్చే ఒక అద్భుతమైనటువంటి నెంబర్ అని కూడా చెప్పచ్చు వైట్ ఆర్ చందనం కలర్ మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది మీ యొక్క వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలని శివాలయంలో ప్రదోషకాలం సాయంత్రంలో వెళ్ళి దీపం వెలిగించండి మీ వయసు మీ యొక్క నక్షత్రం రోజు ఆ శివాలయంలో పోయి చక్కగా ప్రదోషకాలంలో దీపం వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి కరుంగాలి మాలను ధరించండి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య సంపదలను పొందండి విజయం